నా పేరు మస్తానమ్మ, మాది రామచంద్రాపురం. మేము చాముండేశ్వరి కాలనీలో కట్టుబడిపాలెం పంచాయతీ దగ్గర ఉన్నాము. మేము
ఉక్కాల రాజేశ్వరమ్మ.
ఉక్కాల రాజేశ్వరమ్మ కాలనీ.
నమస్కారం అండి. మాది బుచ్చిరెడ్డిపాళెం నా పేరు లక్ష్మీకాంతమ్మ. మాది బుచ్చిరెడ్డిపాళెం మండలం రామచంద్రాపురంలో ఉక్కాల రాజేశ్వరమ్మ కాలనీలో ఉంటున్నామండి. గత 12 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ వినాయకుడి బొమ్మ పెట్టుకొని ఉత్సవాలు చేసుకుంటున్నాము 5 రోజులు. గత సంవత్సరం కూడా చేసుకున్నామండి, కానీ ఈ సంవత్సరం పెట్టనీలే. ఎందుకంటే వాళ్ళు మసీదు కట్టారండి, ముస్లింలు 23లో కట్టారు. కానీ మేము 24లో కూడా పెట్టామండి. కానీ ఈ సంవత్సరం మాత్రం 25వ సంవత్సరంలో మాత్రం వాళ్ళు పెట్టనీయలేదండి. అది మేము అడిగితే వాళ్ళు లా అండ్ ఆర్డర్ సమస్య అని చెప్పనని మమ్మల్ని పోలీసులు అడ్డుకున్నారండి. ఇదండి, మాకు కొంచెం న్యాయం చేయండి. ఆ పక్కన కాలనీ పక్కన ప్లేస్ ఉంది, 4 ప్లాట్లు ఉంటే గత ప్రభుత్వం చెరి 2 ప్లాట్లు ఇచ్చారండి. కానీ వాళ్ళు ఏమంటే మసీదు జెండా చెట్టు నాటుకున్నారు. మేము ఆర్థిక స్తోమత లేక మేము ఖాళీగా ఉంచుకున్నాము. ఆ ప్లేస్లో వినాయకుడి బొమ్మ పెట్టుకొని మేము ఉత్సవాలు చేసుకుంటున్నామండి. మేము నిన్న ఎండి ఆఫీస్కి వెళ్ళామండి. వాళ్ళు కంచి కడతానని అన్నారు. వద్దు సార్, మాకు రెండు రోజులు గడువు ఇవ్వమన్నాము. తర్వాత మళ్ళీ కమలాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళాము, కుదరదని చెప్పారు సార్. అందుకని మేము మా హక్కు కోసం మేము వినాయకుడి బొమ్మ తీసుకొచ్చుకొని పెట్టాము. అదే వినాయకుడి విగ్రహం తీసుకొచ్చి పూజ చేసి పెట్టాము సార్. దాన్ని ఏమంటే వాళ్ళు పోలీసులు వచ్చి దాన్ని తీసేశారు సార్, తీసి పక్కన పెట్టేశారు సార్. ఇప్పుడు ఏమంటే దాన్ని కూడా తీసేసేయండి, మేము మా డిఎస్పి దగ్గరికి పోతే చాలా ఇబ్బందులు అవుతాయి, మీ మీద కేసులు పెడతా ఉంటున్నారు సార్. మేము ఏమి తప్పు చేసాం సార్? మా హక్కు మేము చేసుకుంటున్నాము. మా హక్కు కోసం మేము అక్కడ విగ్రహాన్ని పెట్టుకొని పూజలు చేసుకుంటాం అనుకుంటుంటే వీళ్ళు అడ్డుపడుతున్నారు సార్. మీరే మాకు న్యాయం చేయాలి.
నమస్కారం అండి. నా పేరు శ్రావణి, మాది రామచంద్రాపురం, ఉక్కాల రాజేశ్వరమ్మ కాలనీ, కట్టుబడిపాలెం పంచాయతీ మాది. మాకు ఇక్కడ వినాయకుని స్వామి విగ్రహం పెట్టుకునేది మేము 12 సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నాము. అంతేకాకుండా మేము పెట్టుకునేది కాకుండా వాళ్ళు వచ్చి మేము అందరం కలిసి ఒకటేలాగా ఉన్నాము. మా చేతగాని సంతకాలు పెట్టించుకున్నారు. ఇట్లా నీళ్లు రోడ్డు సరిలేదని చెప్పి సంతకాలు పెట్టించుకొని మా చేత మోసం చేసి వాళ్ళైతే అది మసీదు స్టార్ట్ చేసుకున్నారు, కట్టుకున్నారు. ఇప్పుడు కట్టుకున్న తర్వాత వాళ్ళు స్థానికం నిలబడిపోయిన తర్వాత మాకు ఆర్థిక స్తోమత వల్ల మేము కట్టుకోలేకపోయాము. అందుకని మేము ఇప్పుడు కట్టుకుందామని అనుకొని చూసుకునే లోపల వాళ్ళు ఇప్పుడు అడ్డొస్తున్నారు, మమ్మల్ని ఏం చేయనీయడం లేదు. మాకు స్తోమత లేకే మేము ఇప్పుడు ఉన్నాం. వాళ్ళకంటే ఫండ్స్ వస్తున్నాయి కాబట్టి కట్టుకున్నారు, చేసుకున్నారు. ఇప్పుడు మాకు లేదు. మాకు హిందూ ధర్మం అసలు ఉందా లేదా, అసలు హిందువులకి రక్షణ ఉందా లేదా? వాళ్ళు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలా మేము? పోలీసు వాళ్ళు వచ్చి ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోమంటే వాళ్ళకే న్యాయం చేస్తున్నారు. ఎక్కడికి పోయినా మాకు న్యాయం జరగట్లే. అందుకోసం మేము నిన్న విగ్రహం తెచ్చి పెట్టుకున్నాము. ఎండిఓ ఆఫీస్కి వెళ్తే ఎండిఓ సార్ ఏమంటే పెట్టుకునేదానికి లేదు, ఏం లేదమ్మా, మేము కంచేసేస్తాము వాటికి అన్నాడు. 5 ఫ్లాట్లు ఉన్నాయి. 5 ఫ్లాట్లు ఉంటే ఒక దాంట్లో అంగళ్ళు కట్టున్నాడు, ఒకడు ఇల్లు కట్టుకున్నారు దాంట్లో. అంతేకాకుండా ఒకటి మసీదు, ఒకటి జెండా చెట్టు కట్టున్నారు. ఆ 5 ఫ్లాట్లు వాళ్ళకేమో 3 ఫ్లాట్లు ఇచ్చారు, హిందువులకు 2 ఫ్లాట్లు కానీ లేరా? అసలు లేదా హక్కు లేదా హిందువులకి? ఉండేదానికి హక్కు ఉందా లేదా అసలు? ఇద్దండి, మాకు మా 150 ఇల్లు ఉన్నాయి, మాకు ఇద్దండి.
మేము 150 ఇళ్ళు
మాకు పంచాయతీ తీర్మానం ఇచ్చింది, సర్పంచ్ గారు ఇచ్చున్నారు, సెక్రటరీ మేడం ఇచ్చున్నారు, చూడండి అది కానీ ఇప్పుడు మాకు ఉండడం లేదు.
కానీ ఇప్పుడు
మేమేం చేయాలా? మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? మాకు న్యాయం అయితే ఖచ్చితంగా చెయ్యాలా. మాకు న్యాయం జరగట్లేదు, మాకు న్యాయం చేయండి.
పెట్టిన విగ్రహాన్ని తీసేశారు.
మాకు న్యాయం చేసేదానికోసం మేము ఎక్కడికైనా వెళ్తాం. మేమైతే పిల్లలు పెద్దలు అందరం అయితే ఉంటాం. మాకైతే న్యాయం చేయండి, ఖచ్చితంగా న్యాయం చేయాలి.
నమస్కారం సార్, నా పేరు మస్తానమ్మ. మాకు 21వ తేదీ 9వ నెల 2024 మాకు సర్పంచ్ గారు తీర్మానం ఇచ్చారు. అక్కడ కట్టుకోమని, దేవాలయం కట్టుకోమని ఇచ్చారు. మా అప్పటి నుంచి కట్టుకుందామని మేము రాయి ఇసుక తోలుకున్నాము. తోలుకుంటే దానికి అడ్డుపడి కట్టనీయలేదు సార్. ఇప్పుడు కట్టనీయకుండా చేసి ఇప్పుడు మాకు మళ్ళీ తర్వాత ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము. ఆమె మాకు రచ్చబండ వేసిస్తానన్నది. ఆమె కూడా వేసిస్తానని గమ్ముగైపోయేసరికి మళ్ళీ మేము వెళ్తే మళ్ళీ హరికృష్ణకి చెప్పింది. హరికృష్ణకి చెప్తే ఆయన కూడా వస్తాను వస్తానని అప్పుడు ఆయన కూడా ఇంకా రాలేదు. అందుకని మేము మళ్ళీ ఇప్పుడు వినాయక బొమ్మను పెట్టుకుందామని మళ్ళీ ఇసుక తోలుకుంటే బొమ్మను కూడా పెట్టనీయకుండా అడ్డుకున్నారు. అందుకని మేము నిన్న ఎండిఓ ఆఫీస్కి వెళ్తే ఆయన ఏమంటే, సార్ ఇట్టటి సంగతి మాకు 2 ఇచ్చారు కదా వాళ్ళకి, మాకు ఒక్కటైనా ఇవ్వండి, మేము వినాయక స్వామి బొమ్మను పెట్టుకుంటామంటే, లేదమ్మా ఇప్పుడు కొంచెం ఆపేసేయండి, దానికి బోర్డు పెట్టేసి కంచేసేస్తాము, తర్వాత చూస్తాము అని అన్నారు. సరే అని చెప్పి మేము ఇంటికి వచ్చేసాము. తర్వాత మళ్ళీ కమలాకర్ రెడ్డి గారికి వెళ్ళాము సాయంత్రము. ఆయన కూడా అది కుదరదమ్మా, అది మేము ఎక్కడైనా కూడా మీకు ఫ్లాట్ అయినా కొని కొని ఏమైనా ఇస్తాము కానీ అక్కడైతే వద్దు అని అన్నారు. సరే అని చెప్పి మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మాకు అని మాకు సమ్మత కాక మేమేమంటే మళ్ళా విగ్రహాన్ని, వినాయక స్వామి విగ్రహాన్ని తెచ్చుకొని మేము రాత్రికి రాత్రి పెట్టుకున్నాం. ఉదయాన్నే పోలీసులు తీసేశారు, తీసేసి పక్కన పెట్టారు సార్. అది మాకు న్యాయం చేయండి సార్.
చెప్పలేదు.
చెప్పాను ఫస్ట్లో ఇది.